ఏమిటి వాడనుగాను. ఇది స్వామికి పూర్తిగా లొంగిపోవడం, అంటే శరణాగతి గురించి కదా.
ఖచ్చితంగా సంపూర్ణ శరణాగతి. వీటి ఆధారంగా మనం ఆ భావాన్ని, ఆ లోతుని కొంచెం పరిశీలిద్దాం.
సరే, అంటే అన్నమయ్య తనను తాను, తన సర్వస్వాన్ని స్వామికి ఎలా అర్పించుకున్నారు, ఆ సమర్పణలో ఉన్న రకరకాల దశలేమిటి, ఇది తెలుసుకోవడమే మన ప్రయత్నం. పదండి, ఇక మొదలు పెడదాం. ఈ కీర్తన మొదలే ఎంత సూటిగా బలంగా ఉందో చూడండి. ఏమిటి వాడనుగాను ఇంక నేనే నా సామపు గర్మము నీకే సమర్ప్యామి. మొదటి లైన్లోనే ఇక నేను ఏమీ కాదు అని తెగేసి చెప్పినట్టుంది. అవును, నేను అనే అస్తిత్వాన్నే ప్రశ్నించుకుంటున్నట్టు, దాన్ని వదిలేస్తున్నట్టు అనిపిస్తోంది.
ఆ తర్వాత నా సామపు కర్మము నీకే సమర్పిస్తున్నాను అంటున్నారు. ఈ సామపు కర్మము అంటే ఏంటి? కేవలం పనులేనా?
అది చాలా ముఖ్యమైన పదమక్కడ. సామము అంటే మామూలుగా శక్తి, బలం అంటాం. కాని ఇక్కడ అంతకంటే లోతైన అర్థముంది. కేవలం శారీరక బలం కాదు, తన స్వంత తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు. నేను చేస్తున్నాను, నా వల్ల అవుతుంది అనే అహంకారం ఉంటుంది కదా.
ఆ కర్తృత్వ భావన అంటారే, అది?
సరిగ్గా అదే. ఆ భావనతో చేసే పనులన్నీ అవే సామపు కర్మములు. అంటే చూడండి, అన్నమయ్య ఇక్కడ కేవలం తాను చేసే పనులనే కాదు, ఆ పనుల వెనుకున్న నేను చేస్తున్నాను అనే అహంకారాన్ని, ఆ కర్తృత్వాన్ని కూడా పూర్తిగా స్వామికే ఇచ్చేస్తున్నాడు.
ఇది సంపూర్ణ శరణాగతికి మొదటి అడుగులాంటిదేమో.
నిస్సందేహంగా అదే పునాది. అహంకారానికి మూలమేంటి? ఆ కర్తృత్వ భావనే, నేను చేస్తున్నాను అనేది. దాన్ని వదిలేస్తేనే నేను కాదు, స్వామి నా ద్వారా చేయిస్తున్నాడు అనే భావన వస్తుంది.
అప్పుడే దాస్యం మొదలవుతుందంటారా?
అవును. ఆ పల్లవిలోనే అన్నమయ్య ఆ సంపూర్ణ సమర్పణకు పునాది వేసేశారు. తనది అని చెప్పుకోవడానికి ఏమీ లేదు, తన పనులన్నీ, ఆ పనుల వెనక ఉన్న ఆలోచన కూడా స్వామిదే అంటున్నారు.
అద్భుతం. సరే, ఈ అహంకారాన్ని, కర్తృత్వాన్ని సమర్పించాక మొదటి చర్మంలోకి వెళ్తే ఇది మానసిక సమర్పణలాగా అనిపిస్తోంది.
తలంపులోపలున్న తత్వము నెరవాది వెలినుండే నాపాలి విష్ణుమూర్తి. పలుకులోపలుండే పరమాత్ముడా నీకు చలమరిమతి నీకే సమర్పయామి.
ఇక్కడ చూడండి ఎంత గొప్పగా భగవంతుడి ఉనికిని పట్టుకున్నారో. ఆయన కేవలం బయట కనిపించే విష్ణుమూర్తి మాత్రమే కాదు, వెలినుండే నాపాలి విష్ణుమూర్తి.
అంటే అవును, అలాగే మనస్సు లోపల మెదిలే ఆలోచనలకు, ఆ తత్వచింతనకు కూడా ఆయనే ఆధారం. తలంపు లోపలున్న తత్వము. అంతేకాదు, మన మాటల్లో కూడా ఆయనే ఉన్నాడు. పలుకు లోపలుండే పరమాత్ముడా.
ఆహా!
లోపల, బయట, మాటల్లో అన్ని చోట్లా ఉన్నది ఆయనే అని గుర్తించాక ఇక తన చలమరి మతిని సమర్పిస్తున్నారు. అంటే చంచలమైన బుద్ధిని. ఈ మతి సమర్పణ, దీని ప్రాముఖ్యత ఏంటి?
మనస్సు, బుద్ధి, మతి ఇదే కదా మన ఆలోచనలకి, కోరికలకి, రాగద్వేషాలకి, అహంకారానికి అన్నిటికీ కేంద్రం. సహజంగానే ఇది చాలా చంచలమైనది. చలమరి అన్నారు కదా?
అవును, నియంత్రించడం కష్టం.
అలాంటి ఆ చంచలమైన మనసుని అంతటా ఉన్న ఆ భగవంతునికి అర్పించడమంటే ఇంకా తన ఆలోచనలు, నిర్ణయాలు, ఇష్టాయిష్టాలు అన్నీ ఆయనకే వదిలేయడమనమాట.
మొదట కర్మల కర్తృత్వాన్ని వదిలారు, ఇప్పుడు ఆ కర్మలకు కారణమైన మనసును వదిలేస్తున్నారు.
అవును, ఇది శరణాగతిలో రెండో అడుగు, ఇంకొంచెం లోతైనది. మానసికంగా కూడా దాసుడైపోవడం.
చాలా స్పష్టంగా ఉంది. మొదట కర్మలు, కర్తృత్వం, తర్వాత మనసు. ఇక రెండో చరణం చూద్దాం. ఇక్కడ జట్టి చైతన్యం సమర్పిస్తున్నారు. పుట్టుగులిచ్చిన ఎట్టి పురుషోత్తమా నీవు, తుదముట్టించు మోక్షపు మురమర్దనా, గుట్టుతోనిహము చూపే గోవిందుడా నీకు జట్టి చైతన్యమిది సమర్పయామి. ఇక్కడ జీవశక్తి అంటున్నారు.
అవును, ఈ చరణంలో భగవంతుడిని మూడు ముఖ్యమైన రూపాలలో చూస్తున్నారు అన్నమయ్య. పుట్టుకనిచ్చే సృష్టికర్తగా పురుషోత్తమ అన్నారు.
అవునా?
అలాగే అంతం చేసి మోక్షాన్నిచ్చే లయకారుడిగా మోక్షపు మురమర్దన.
మురమర్దనుడు.
ఇక ఈ లోక వ్యవహారాలని, మన జీవితాన్ని నడిపించే స్థితికారుడిగా గుట్టుతో నిహము చూపే గోవిందుడా. అంటే పుట్టుక, మోక్షం, జీవితం ఈ మూడింటికీ ఆయనే కారణమని గుర్తించి తన జట్టి చైతన్యాన్ని సమర్పిస్తున్నాడు. జట్టి అనడంలో దాని స్థిరమైన ఆధారమైన స్వభావాన్ని చెబుతున్నారు. అంటే తన ఉనికికి కారణమైన, తనని నడిపిస్తున్న ఆ మూల జీవశక్తిని, తన అస్తిత్వాన్ని భగవంతుడికి తిరిగి ఇచ్చేస్తున్నారు.
ఓహో, అంటే నన్ను పుట్టించింది నువ్వే, నన్ను గిట్టించాక మోక్షమిచ్చేది నువ్వే, ఈ బతికున్నంతకాలం నడిపేది నువ్వే, కాబట్టి ఈ నడిచే ప్రాణం, ఈ ఉనికే నీది అని సమర్పించడం అన్నమాట. ఇది చాలా చాలా ఉన్నతమైన స్థాయి కదా.
నిజమే, ఇది మనస్సుని సమర్పించడం కన్నా కూడా లోతైన విషయం. తన ఎగ్జిస్టెన్స్, తన ఉనికినే, అది కూడా భగవంతుడు వల్లే సాధ్యం, అది కూడా ఆయనకే చెందింది అని గ్రహించి దాన్ని కూడా ఆయనకే ఇచ్చేయడం.
అంటే నేను అనే భావన పూర్తిగా కరిగిపోతున్నట్టేనా?
దాదాపుగా. దాసోహంలో ఇది కీలకమైన దశ. తన అస్తిత్వాన్ని స్వామికి ఆధీనం చేయడం, తను కేవలం స్వామికి సంబంధించిన ఒక అంశంగా మిగిలిపోవడం.
అద్భుతం. కర్మలు, మనస్సు, జీవశక్తి ఇవి సమర్పించాక ఇక మూడో చరణం. ఇక్కడ తన ప్రయత్నాలన్నీ సమర్పిస్తున్నారు.
అరిధి భోగములిచ్చేయంతరాత్ముడా, నీవు నాకు శరణమైన ఎట్టి సర్వేశ్వరా, వెరసి నన్నేలిన శ్రీవెంకటేశుడా, నీకు నా సరువులన్నీయూ నీకే సమర్ప్యామి. ఇక్కడ సరువులన్నారు, ఏంటిదానర్థం?
సరవు లేదా సరవులు అంటే చాలా అర్థాలున్నాయండి. నడక, నేర్పు, ఉపాయం, ప్లాన్, ప్రయత్నం, సాధన ఇలా అన్నీ వస్తాయి. బేసిక్గా చెప్పాలంటే ఒక వ్యక్తి తను అనుకున్నది సాధించడానికి ఏం చేస్తాడు?
ప్రయత్నాలు చేస్తాడు.
అవును, ప్లాన్స్ వేస్తాడు. తనుకున్న స్కిల్స్ వాడతాడు.
సరిగ్గా అవే ఆ ప్రయత్నాలు, ఆ నైపుణ్యాలు, ఆ వ్యూహాలు, వాటి వల్ల వచ్చే ఫలితాలు, మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఆశలు, వాటన్నిటినీ కలిపి సరువులు అనొచ్చు. అన్నమయ్య తన సామర్థ్యాన్ని, తన భవిష్యత్ ఆలోచనలను, తన ప్రయత్నాలను, వాటి ఫలితాలను కూడా పూర్తిగా స్వామికే అర్పించేస్తున్నారు. ఆహా, అంటే ఇది నా ప్రయత్నం వల్ల జరిగింది, ఇది నా తెలివి, నా ప్లాన్ సక్సెస్ అయ్యింది, ఇలాంటి ఆలోచనలను కూడా వదిలేస్తున్నారన్నమాట. ఇది మనం పల్లవిలో అనుకున్న సామపు కర్మము సమర్పణకి కొనసాగింపులాగా దాన్నింకా పూర్తి చేస్తున్నట్టు అనిపిస్తోంది.
మీరు చెప్పింది చాలా కరెక్ట్. పల్లవిలో కర్మల వెనుక ఉన్న నేను అనే కర్తృత్వాన్ని సమర్పిస్తే, ఇక్కడ ఆ కర్మల కోసం చేసే ప్రయత్నాన్ని, ఉపయోగించే నైపుణ్యాన్ని, ఆశించే ఫలితాన్ని కూడా సమర్పిస్తున్నారు.
అంతేకాదు, ఇక్కడ స్వామిని ఎలా పిలుస్తున్నారో చూడండి. అరిది భోగములిచ్చే అంతరాత్ముడు అంటే కష్టపడితే గాని దొరకని సుఖాల్నిచ్చేవాడు.
అవును. తర్వాత నాకు శరణమైన ఎట్టి సర్వేశ్వరుడు, నాకు నువ్వే దిక్కు, ఏకైక రక్షకుడివి.
చివరగా
వెరసి నన్నేలిన శ్రీవేంకటేశుడు అంటే మొత్తంగా నన్ను పూర్తిగా నీ ఆధీనంలోకి తీసుకుని నన్ను పరిపాలించే నా యజమాని శ్రీవెంకటేశ్వరుడు అని. ఆ సమర్పణలోని తీవ్రత, సంపూర్ణత్వం కనిపిస్తున్నాయి. అన్ని భోగాలు ఇచ్చేది నువ్వే, నా గతి నువ్వే, నన్ను ఏలేది నువ్వే. కాబట్టి నా ప్రయత్నాలు, నా తెలివితేటలు, నా ప్లాన్లు ఇవన్నీ కూడా నీవే, నీకే ఇచ్చేస్తున్నాను అని చెప్పటం.
చివర్లో తన ఇష్టదైవం శ్రీ వెంకటేశ్వరుని పేరు స్పష్టంగా చెప్పడం వల్ల ఈ భావాలన్నీ ఆ తిరుమల కొండమీదున్న స్వామితో, ఆ క్షేత్రంతో ముడిపడిపోతున్నాయి కదా.
అవును, ఆ స్వామితో తనకున్న పర్సనల్ కనెక్షన్, ఆ ఆర్తి, ఆ సమర్పణ ఎవరికి చెందుతుందో స్పష్టంగా తెలుస్తోంది. ఇది కేవలం ఫిలాసఫీ కాదు, చాలా వ్యక్తిగతమైన అనుబంధం కూడా.
కాబట్టి మొత్తం మీద చూస్తే అన్నమయ్య ఏం చెప్తున్నారంటే, తన కర్మలు, ఆ కర్మల వెనుక ఉన్న నేను, తన ఆలోచనలు, తన ఉనికి, తన ప్రయత్నాలు, తన నైపుణ్యాలు, ఇలా తనలోని ప్రతి అణువు, ప్రతి పని, ప్రతి ఆలోచన అన్నీ శ్రీహరివే, తనకంటూ ఏమీ లేదు అని ఎంతో స్పష్టంగా అంచెలంచెలుగా చెప్పుకొస్తున్నారు.
అవునండి, తన ఉనికినే స్వామిలో ఎలా కలిపేసుకోవాలో, ఆ దాస్యంలో ఉన్న ఆనందాన్ని ఎంత ఆర్తితో చూపించారో.
అయితే ఇక్కడొక ప్రశ్నొస్తుంది.
ఈ సంపూర్ణ శరణాగతి, ఈ దాసోహం, ఇది కేవలం ఆధ్యాత్మిక మార్గానికేనా, లేక ఈ రోజుల్లో మన మామూలు జీవితంలో కూడా దీనికేమైనా ఉపయోగం ఉందా అంటారా?
అది చాలా మంచి ప్రశ్న, ఆలోచించాల్సిన విషయం. ఆధ్యాత్మికంగా కాకపోయినా లౌకికంగా చూసినా నేను, నాది, నేనే చేశాను అనే అహంకారాన్ని తగ్గించుకుంటే, లేదా కొన్నిసార్లు పూర్తిగా పక్కన పెడితే చాలా లాభాలుంటాయి కదా.
అవును. ఉదాహరణకు టీంతో కలిసి పనిచేసేటప్పుడు ఎవరికి వాళ్ళు నేనే గొప్ప అనుకుంటే పని జరగదు. అదే ఆ అహంకారం తగ్గితే ఒకరికొకరు సహకరించుకుంటారు, ఫలితాలు బాగుంటాయి.
అలాగే ఏదైనా నేర్చుకోవాలన్నా నాకన్నీ తెలుసు అనుకుంటే కొత్తది ఎక్కదు. ఆ భావన పక్కన పెడితేనే నేర్చుకోగలం.
ఏమిటి వాడనుగాను ఇక నేను, నా సామపు కర్మము నీకే సమర్పయామి. ఏమిటి వాడనుగాను ఇక నేను, నా సామపు కర్మము నీకే సమర్పయామి. సమర్పయామి, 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 సమర్పయామి. తలపులోపలనున్న తత్వమా, ఇట్టే వెలినుండె నా పాలి విష్ణుమూర్తి. తలపులోపలనున్న తత్వమా, ఇట్టే వెలినుండె నా పాలి విష్ణుమూర్తి. పలుకులోపల నుండే పరమాత్ముడా, నా చలమరి మతి నీకే సమర్పయామి. పలుకులోపల నుండే పరమాత్ముడా, నా చలమరి మతి నీకే సమర్పయామి. ఏమిటి వాడనుగాను ఇక నేను, నా సామపు కర్మము నీకే సమర్పయామి. సమర్పయామి, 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 సమర్పయామి.
పుట్టుగులిచ్చిన ఏట్టి పురుషోత్తమా, తుదముట్టించు మోక్షపు మురమర్దనా. పుట్టుగులిచ్చిన ఏట్టి పురుషోత్తమా, తుదముట్టించు మోక్షపు మురమర్దనా. గుట్టుతో నిహము చూపే గోవిందుడా, నా జట్టి చైతన్యము నీకే సమర్పయామి. గుట్టుతో నిహము చూపే గోవిందుడా, నా జట్టి చైతన్యము నీకే సమర్పయామి. ఏమిటి వాడనుగాను ఇక నేను, నా సామపు కర్మము నీకే సమర్పయామి. సమర్పయామి, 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 సమర్పయామి. అరిది భోగములిచ్చే అంతరాత్ముడా, నాకు శరణమైన ఎట్టి సర్వేశ్వరా. అరిది భోగములిచ్చే అంతరాత్ముడా, నాకు శరణమైన ఎట్టి సర్వేశ్వరా. వెరసి నన్నేలిన శ్రీ వెంకటేశుడా, ఆ వెరసి నన్నేలిన శ్రీ వెంకటేశుడా, నా సరవులన్నీయు నీకే సమర్పయామి. వెరసి నన్నేలిన శ్రీ వెంకటేశుడా, నా సరవులన్నీయు నీకే సమర్పయామి.
ఏమిటి వాడనుగాను ఇక నేను నా సామపు కర్మము నీకే సమర్పయామి. ఏమిటి వాడనుగాను ఇక నేను నా సామపు కర్మము నీకే సమర్పయామి. సమర్పయామి, సమర్పయామి.